అందరికీ నమస్తే అండి. సో టీడీపీ జనసేన పొత్తులో భాగంగా 118 సీట్లు ఫస్ట్ లిస్టులో అనౌన్స్ చేశారు కదా. సో దీనిలో భాగంగా 94 సీట్లు టీడీపీ, 24 సీట్లు జనసేన. సో ఇప్పుడు జిల్లాల వారీగా తెలుగుదేశం పార్టీ ప్రకటించిన జాబితాతో పాటు చెప్పని ప్రకటించని జాబితాలు, అంటే ఆ లిస్టులో రాని నియోజకవర్గాల్లో ఎవరికి ఇస్తారు, ఎందుకు ఆపారు అనేది చర్చనీయాంశంగా మారింది. సో అది నేను జిల్లాల వారీగా చెప్తున్నా. ఆల్రెడీ మనం శ్రీకాకుళం జిల్లా, ప్రకాశం జిల్లా దీనికి ప్రీవియస్ వీడియోస్లో చెప్పుకున్నాం. ఇప్పుడు నెల్లూరు జిల్లాలో చూద్దాం. నెల్లూరు జిల్లాలో మొత్తం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉంటే 6 నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని అనౌన్స్ చేశారు, 4 నియోజకవర్గాలు ఆపారు. ఎందుకు ఆపారు అనేది ఒకసారి చూద్దాం. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కావలి కావ్యకృష్ణారెడ్డి గారికి ఇచ్చారు, నెల్లూరు సిటీ పొంగూరు నారాయణ గారు, నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గూడూరు పాశం సునీల్ గారు, సూళ్ళూరుపేట నలవెల జయశ్రీ గారు, ఉదయగిరి కాకర్ల సురేష్ గారు. 5 నియోజకవర్గాలు 5 పేర్లు ఇచ్చారు. అయితే సర్వేపల్లి ఆపారు. సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. కానీ ఆయన్ను కాదు అని వేరే వాళ్ళకి ఇక్కడ సీట్ ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. సోమిరెడ్డి గారిని నియోజకవర్గం మార్చే ఆలోచనలో ఉన్నారు. కోవూరు ఇవ్వడం కానీ, లేదా ఈసారికి సైలెంట్ చేయడం కానీ, లేదా నెల్లూరు ఎంపీ ఇవ్వడం కానీ, ఆ రకరకాల ఆలోచనల్లో పార్టీ ఆలోచిస్తోంది. ఆయన సర్వేపల్లిలో వరుసగా ఓడిపోతున్నాడు కాబట్టి నియోజకవర్గాన్ని మార్చే ఆలోచనలో పార్టీ ఉంది, అందుకని ఆపారు. ఇక కోవూరు దినేష్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. సో ఆయన పనితీరు పట్ల కూడా పార్టీ ఏమీ అంత సంతృప్తిగా లేదు కాబట్టి ఆపారు. ఇక ఆత్మకూరు ఒకటిను ఆపారు. ఆత్మకూరు ఎందుకు ఆపారంటే అక్కడ ఆత్మకూరు వెంకటగిరి ఆపారు. ఎందుకంటే వెంకటగిరి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆయనకు ఆత్మకూరు ఇవ్వాలని ఉంది. కానీ వెంకటగిరి విషయంలో ప్రజెంట్ ఇన్ఛార్జి రామకృష్ణ గారికి ఇవ్వాలా లేదంటే ఎవరికైనా బీసీలకి ఇస్తే బాగుంటుందా అని ఆలోచిస్తున్నారు. సో అందుకే ఇక్కడ వెంకటగిరిలో సర్వే జరుగుతుంది. మాజీ ఎమ్మెల్యే రామకృష్ణ గారు అండ్ మరో బీసీ కమ్యూనిటీకి చెందిన నాయకుడిని చూస్తున్నారు. ఇద్దరులో ఎవరికి ఇస్తారనేది చూడాలి. ఆనం రామనారాయణ రెడ్డి గారికి అయితే సర్వేపల్లి కానీ ఆత్మకూరు కానీ ఇచ్చే ఛాన్స్ ఉందన్నమాట. అలా మార్పులు చేర్పుల్లో భాగంగా ఈ 4 సీట్లలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి సర్వేపల్లి కాకుండా వేరేదేమైనా ఇస్తారు. ఆనం రామనారాయణ రెడ్డి గారికి వెంకటగిరి కాకుండా సర్వేపల్లి కానీ ఆత్మకూరు కానీ ఇస్తారు. ఇలా మార్పులు చేర్పులు జరిపే ఆలోచనలో పార్టీ ఉంది. అందుకని ఆ 4 సీట్లు హోల్డ్లో పెట్టారనమాట. సో మిగిలినవన్నీ కూడా ఆల్మోస్ట్ ఫైనల్ అయినట్టే. సో అందుకే ఉమ్మడి నెల్లూరు జిల్లా టీడీపీ చాలా సీరియస్గా తీసుకుంటుంది. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఈ జిల్లాలో ఖచ్చితంగా 6 నియోజకవర్గాలు గెలవాలి అనే టార్గెట్ పెట్టుకుంది. గత ఎన్నికల్లో ఇక్కడ టీడీపీకి కేవలం 38.39% ఓట్లే వచ్చాయి. జనసేన పార్టీకి 2.5%, 3% ఓట్లు మాత్రమే వచ్చాయి. వైసీపీకి 55% అరౌండ్ ఓట్లు వచ్చాయి ఇక్కడ. సో ఇప్పుడు మినిమం 48 to 50% ఓట్లు తెచ్చుకోవాలి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో, కనీసం 6 నియోజకవర్గాలు గెలవాలి అనేది ఆ పార్టీ టార్గెట్ అన్నమాట. అందుకని ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అభ్యర్థుల ఎంపికలో చంద్రబాబు గారు చాలా ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఆబ్లిగేషన్స్ తలొగ్గట్లేదు. సీనియర్ కదా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారికి సన్నిహితుడు కదా అని ఆయనకు కూడా ఇవ్వట్లేదు అన్నమాట.
నమస్తే.
అట్లా అది జరుగుతోంది ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి. Thank you.